కనుమ రోజు కాకైనా కదలదు అంటారు కదండి, అసలు ఎందుకు అసలు ఆ మాట వచ్చింది?
ఒక మాట చెప్పాలి అంటే, కనుమ రోజున ఏం చేస్తుంటారు అందరూ? నాన్ వెజ్ తింటుంటారు కదా.
నాన్ వెజ్. ఆ!
నాన్ వెజ్ కాదు తినమని చెప్పింది. నిజంగా ఒక మాట చెప్పాలంటే గారెలు తినాలి.
హ్మ్.
మినప వడలు అంటాం కదా, మినప గారెలు, అవి తినాలి.
అవును.
అసలైన మాంసం అదే. ఇప్పుడు వెజిటేరియన్స్ నాన్ వెజిటేరియన్స్కి డిఫరెన్స్ చూసుకుంటే వెజిటేరియన్స్ కూడా స్ట్రాంగ్గా ఉంటారు. ఎందుకు?
హ్మ్.
మాంసకృత్తులు మాంసంలో కంటే కూడా అధికంగా ఉండేటువంటిది మినుములు.
ఎక్కువుండేయి.
మినుము అంటే ఇనుము అంటారు. మినుము తిన్న వాడి బాడీ ఇనుముతో సమానంగా ఉంటుంది.
చాలా స్ట్రాంగ్‌గా ఉంటుంది.
కాబట్టి మినప వడలు తినాలని ఒకటి. అలాగే ముఖ్యంగా కనుమ రోజున కాకైనా కదలదు కాకైనా కదలదు అని ఎందుకు చెప్తున్నారు అంటే, ఎవరి ఇంట్లో అయితే పశు సంపద ఉంటుందో వాటిని పూజింపకుండా ఎక్కడికి వెళ్ళొద్దు అని చెప్పడానికి ఒక మాట.
హ్మ్.
పూర్వకాలంలో అందరి ఇళ్లలో వ్యవసాయంలో చక్కగా పశు సంపద ఉండేది.
అవును.
ఎద్దులు, ఆవులు, గేదెలు, దున్నపోతులు అన్నీ ఉండేవి. అసలు పండగ ఎవరికి కనుమ అంటే ముఖ్యంగా ఈ పశు సంపదకి, పశు దేవతలు ఎవరైతే ఉన్నారో పశువులు, వాళ్ళకి పూజ చేయడం కోసం చేసేటువంటి పండుగ కనుమ.
కనుమ.
ఇప్పుడు ఏదైనా ఊరు వెళ్ళాలి, ఇంట్లో గోవుల్ని వదిలేసి వెళ్ళిపోతాడు కదా, కాబట్టి దానికి ఒక మాట చెప్పారంటే కనుమ రోజు కాకైనా కదలొద్దు, ఇంట్లో ముందు నువ్వు ఇంట్లో ఉన్న వాటికి పూజ చేసుకోరా, నువ్వు తర్వాత పోవచ్చు ఎక్కడికైనా కావాలంటే అని చెప్పడం కోసం నిర్దిష్టంగా ఒక ఇంట్లోనే ఒకే చోట ఉంచి వాటికి, అంటే నిజంగా మనం పంట తింటున్నాము అంటే దానికి కారణం ఎవరు?
హ్మ్.
పశువులే కదా.
అవును.
ఆవు పేడ కావచ్చు, అలాగే ఎద్దులు దున్నడం కావచ్చు, దున్నపోతులు దున్నడం కావచ్చు, భూమిని సాగు చేసేందుకు కావాల్సినటువంటి సాధనాలు ఇవన్నీ కూడాను.
హ్మ్.
వీటిని గౌరవించకుండా వీటిని పూజించకుండా ఇంకో చోటకు పోతానంటే ఎట్లా ఒప్పుకుంటుంది శాస్త్రం?
అవును.
మీకు అన్నం పెట్టాము పూట, మీరు తప్పనిసరిగా ఒక ఇదైతే ఉంటుంది కదా, సాఫ్ట్ కార్నర్ అయితే ఉంటుంది కదా. మరి ఒక పూట భోజనం పెట్టినటువంటి వాళ్ళకే అంత గౌరవిస్తుంటే మన జీవితాంతకాలం బ్రతకడానికి కావాల్సినటువంటి తిండిని మొత్తం వాటి ద్వారా మనం సంపాదించుకుంటూ వాటిని కష్టపెడుతున్నటువంటి సమయంలో వాటిని గౌరవించుకొని పూజించుకోవాల్సిన పరిస్థితులు కూడా ఉన్నాయి కదా.
ఒక కృతజ్ఞత అనేది ఉండాలి. హ్మ్.
కాబట్టి ప్రతి ఒక్కరూ కూడాను పల్లెటూళ్ళకు వెళ్తున్నారు, వెళ్ళండి, మీకుండేటువంటి పశు సంపదని చక్కగా గౌరవించండి, పూజించండి, ఒక పూలమాల వేయండి, వాటిని శుభ్రంగా కడగండి చక్కగా, వాటిని చూస్తేనే ఆనందం కలుగుతుంటుంది కదా.
హ్మ్. అవును. అవును.
ఆ గోశాలలో ఉండేటువంటి కొష్టాలు అంటారు వాటిని, కొట్టాలంటారు కొన్ని కొన్ని చోట్ల.
హ్మ్.
ఆ కొష్టాలు కోష్టము అని కొంతమంది, గోష్టము అనేటువంటిది అసలు కరెక్ట్ వర్డ్ అది.
హ్మ్. హ్మ్.
గోవులు ఉండేటువంటి ఇది కాబట్టి గోష్టము అంటాం.
గోష్టం.
కాబట్టి ఆ గోష్టాన్ని మొత్తాన్ని శుభ్రంగా క్లీన్ చేయండి, దానివల్ల మీకు ఆరోగ్యం వస్తుంది. అక్కడ ఆవు పేడ ఉంటుంది, గోమూత్రం ఉంటుంది, గోమయం ఉంటుంది. అవన్నీ కూడా వాసన పీల్చడం ద్వారా మన శరీరంలో ఉండేటువంటి రోగాలన్నీ తగ్గిపోతాయి, మన మనసులో ఉండేటువంటి దురాలోచనలు కూడా వెళ్ళిపోతాయి, నెగిటివ్ వెళ్ళిపోతుంది, పాజిటివ్గా ఉంటుంది మైండ్ కూడాను.
వెళ్ళిపోతుంది.
వీటిని చూస్తుంటే ఆనందం కూడా కలుగుతుంది.
హ్మ్.
ఆనందం వల్ల కూడా మన మైండ్లో పాజిటివ్ వైబ్స్ ఎక్కువగా వస్తుంటాయి.
పాజిటివ్ ఉంటుంది.
కాబట్టి తప్పనిసరిగా పశు సంపదని గౌరవించుకొని పూజించుకునేటువంటి రోజే కనుమ.
కనుమ.